ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజుటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే మనసులోని మర్మము. మనసులోని మర్మం, దీని గురించి తెలుసుకుందాం. మనసు అంటే అందరికీ తెలుసు కదా. ఈ మనసు ఏం చేస్తుంటుంది? ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచన చేస్తుంది. ఈ మనసులో వచ్చినటువంటి మొదటి ఆలోచన అంటే ఒక ఆలోచన పుడుతుంది. ఫస్ట్ మన మనసులో ఒక ఆలోచన పుడుతుంది. ఆ ఆలోచన పుట్టినప్పుడు మనం ఊరుకుంటామా? దానికి ఒక నిర్మాణం చేస్తాం. అంటే ఇది ఇలా చేయాలి, ఆ ఏ ఆలోచన వచ్చిందో దానికి ఒక నిర్మాణం చేకూరుస్తాం. తర్వాత దానికి ఒక పథకం ఏర్పరుస్తాం. అంటే ఇలా చేస్తే ఇలా అవుతుంది ఈ మార్గం గుండా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే మనమందరం ధ్యానం చేస్తున్నాం కదా. ధ్యానం చేసేటప్పుడు మనకు ప్రతిరోజు సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, మౌనము, ఆచార్య సాంగత్యం ఇవన్నీ మనకు చేయమని మన గురువులు చెప్తుంటారు. చెప్పినప్పుడు మరి ఎలా చేస్తే బాగుంటుందని మనం అనేక రకాలుగా ఆలోచిస్తుంటాం. ఆ ఆలోచన క్రమంలో మనకు అనుకోకుండా ఒక మంచి ఆలోచన వస్తుంది కదా. ఆలోచన వచ్చినప్పుడు వచ్చింది ఆలోచనని వదిలేస్తామా మనం? ఆలోచనని వదలం. దానికి ఒక టైం టేబుల్ రాసుకుంటాం. ఈరోజు ఇలా మొదలు పెడతాం ఈ కార్యక్రమాన్ని అని చెప్పేసి దానికి ఒక నిర్మాణం చేసుకుంటాం. దానికి ఒక పథకం రూపొందిస్తాం. అర్థమైంది అనుకుంటా ఇప్పుడు కదా. దానికి ఒక నిర్మాణము, పథకము వేసుకుంటాం. దాని టైం టేబుల్ మహా చక్కగా రాసుకుంటాం. ఈ ఆలోచన వచ్చినప్పుడు మనకు ఎంతో శక్తి వస్తుంది. ఎందుకు శక్తి వస్తుంది అంటే దీనివల్ల నా జీవితం బాగుపడుతుంది. ఇప్పుడు ఇంకా మీకు చెప్పాలంటే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేస్తాడు డాక్టర్? మనకు ఒక టైం టేబుల్ ఇస్తాడు. మీరు ఈరోజు ఈ టైంకు తినాలి, ఈ టైంకు ఎక్సర్సైజ్ చేయాలి, ఈ టైంకు వాకింగ్ చేయాలి, ఈ టైంకు ఈ మందు వేసుకోవాలి అని డాక్టర్ టైం టేబుల్ ఇస్తాడు. ఆ టైం టేబుల్ ఇచ్చినప్పుడు మన రోజువారీ జీవితంలో వాటిని ప్రతిరోజు మనం జీవించే జీవితం ఒక రకంగా ఉండిపోతుంది కదా. ఉండిపోయినప్పుడు మళ్ళీ ఇప్పుడు డాక్టర్ ఇచ్చిన అవి అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మన జీవిత క్రమంలో యాడ్ చేసుకోవాలి, అవును కదా? యాడ్ చేసుకుంటేనే మన హెల్త్ ఇష్యూ నుంచి మనం బయటపడతాం. అంటే ఇక్కడ మనకు మన మనసులోకి ఆలోచన రాకపోయినా అక్కడ డాక్టర్ ఏదైతే మనకు టైం టేబుల్ ఇచ్చాడో ఆ ఆలోచన మన మనసులో మొదలయ్యింది. మన మనసులో మొదలు కాకుండా డాక్టర్ ద్వారా ఇచ్చినటువంటి ఆ ఆలోచన మన మనసులో ఎలాగైనా సరే నేను డాక్టర్ చెప్పింది పాటించాలి, పాటించి నా హెల్త్ ఇష్యూ నుంచి నేను బయటపడాలి అని అక్కడ డాక్టర్ ఇచ్చింది అనుకుంటాం. ఇక్కడ గురువులు చెప్పిన ప్రకారం నేను ఈరోజు సాధన ఇంతసేపు చేయాలి, ఇంతసేపు నేను మౌనం ఉండాలి, ఇంతసేపు నేను స్వాధ్యాయం చేయాలి, ఇలా ఒక పథకాన్ని రూపొందించుకుంటాం. తర్వాత మరి మనం చేస్తుంటే అప్పుడు ఏమొస్తుంది మనకు ఆలోచన? ఇది చేస్తే నా జీవితం చాలా బాగుంది, దీన్ని ఇతరులకు చెప్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన మనలో మొదలవుతుందా? తప్పకుండా మొదలవుతుంది. వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం? ఆ ఆలోచన వచ్చింది, కానీ వచ్చిన వెంటనే చెప్తామా అంటే వాళ్ళు ఆలోచిస్తారా, చేస్తారా, చేయరా అని దాని గురించి మనం ఆలోచించాం. ఫస్ట్ మనకు వచ్చింది, మనకు చేస్తున్నాం, మనం చేస్తున్నది ఇతరులకు చెప్పడం మన ధర్మం. ఆచరిస్తారా ఆచరించారా అనేది దానికి మనకు అవసరం లేదు. కాకపోతే మనకొచ్చిన ఆలోచనకు ఆ శక్తి అనేది ఆ సమయంలో అంత వస్తుంది. ఆ శక్తిని మనం దానిపై విశ్వాసం ఉంచుకోవాలి. మనకి ఏ ఆలోచన అయితే వచ్చిందో ఆ ఆలోచన పైన విశ్వాసం ఉంచాలి, అంతే కదా. మనం ఆనందమైన టాపిక్లో ఎక్కడ చెప్తున్నాం? విశ్వాసం దేని మీద ఉంచమని చెప్తున్నాం? ప్రకృతి మీద, గురువు మీద, పరమాత్మని మీద విశ్వాసం ఉంచి చేయాలి, మనం ఏదైనా సాధిస్తాము, ఆనందాన్ని పొందుతామని చెప్తున్నాము. ఇక్కడ కూడా మన ఆలోచనకు మనం ఆ ఆలోచన పైన విశ్వాసం ఉంచి ఆ ఆలోచన గుండా మనం ఏం చేయాలి? ప్రయాణం చేయాలి. చేస్తే తప్పకుండా మనము ఆచరించిందే కాకుండా ఇతరులు కూడా ఆలోచిస్తారు, అనుసరిస్తారు. మరి మనం దీనికి కనుక ఉదాహరణ తీసుకుంటే ఒక మహాత్మా గాంధీ అనుకోండి, ఒక స్వామి వివేకానంద అనుకోండి, ఒక బుద్ధుడు అనుకోండి, ఒక పత్రిజీ అనుకోండి, తటవర్తి దంపతులు అనుకోండి కదా. మరి గాంధీ మహాత్ముడు ఏం చేసిండు? బ్రిటిష్ వాళ్ళ కాలంలో మన దేశం మొత్తం బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఎలాగైనా మన దేశానికి స్వాతంత్రం తేవాలని ఒక కంకణం కట్టుకున్నాడా? మరి అహింసతో హింస వద్దు, అహింసతోనే జయించాలని మౌనంతో తన యొక్క సాధన చేసి దాన్ని మన దేశాన్ని మనకు అప్పచెప్పాడు. మరి స్వామి వివేకానంద చిన్న వయసులోనే, మరి అతనికి ఏంది ఒక ఎగ్జాంపుల్ అంటే ఏకసంతాగ్రహి కదా. తను ఏం చెప్తాడు స్వామి వివేకానంద గురించి ఫస్ట్ చెప్పాలి అంటే, అతడు వితిన్ 5 to 10 మినిట్స్లో 250 పేజీల గల పుస్తకాన్ని చదివేస్తాడు. మన ప్రతి ఒక్క విద్యార్థి అలా ఉండాలి అని చెప్పుకుంటాం కదా స్వామి వివేకానంద. మరి బుద్ధుణ్ణి కనుక మనం గుర్తు చేసుకుంటే బుద్ధుడు ఎంతో గొప్ప చక్రవర్తి కుమారుడు అయినా సరే ఏం చేశాడు? ప్రజలందరి దుఃఖం నుంచి బయటపడగొట్టాలని చెప్పేసి అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసి ఎన్నో రకాల ధ్యానాలు చేసి చివరికి చిన్న చీమ ద్వారా ఈ జ్ఞానాన్ని, ఈ ధ్యానాన్ని పొంది మరి ప్రపంచమంతా వ్యాప్తి చెందించాడు. మరి అదే ధ్యానాన్ని మనకు మన పత్రిజీ ఏం చేశాడు? ఒక ఫర్టిలైజర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న దాన్ని వదిలిపెట్టి తన భార్య పిల్లల్ని చూసుకుంటూ మరి మనందరికీ ఇంత చక్కటి ధ్యానాన్ని అందించాడు. మరి ఇన్ని సంవత్సరాల యుగాల నుంచి ఎప్పుడో సత్యయుగంలో ఉన్నది ధ్యానం కదా, మనందరికీ తెలుసా? ఏ కొంతమందికో తెలిసి తెలియవచ్చు, కానీ మరి వాళ్ళంతా ఏ హిమాలయాలకో ఎక్కడికో వెళ్ళి ఈ ధ్యానాన్ని కొనసాగించారు. కానీ పత్రిజీ మాత్రం అలా చెయ్యలేదు కదా. ఏం చేశాడు? మనందరికీ అందజేశాడు. ఇంకా పత్రిజీ ఏం చెప్పారు? ఇక్కడ ఎవరు ఎవరికి గురువులు కాదు, శిష్యులు కాదు, ఎవరికి వాళ్ళే గురువులు, ఎవరు శిష్యులుగా మిగిలిపోవద్దు, ప్రతి ఒక్కరూ మాస్టర్గా ఎదగాలి అని పత్రిజీ అనుకున్నారు కదా. మరి ఆ పత్రిజీ చెప్పిన ఆ 18 ఆదర్శ సూత్రాలలో ఈ ఒక్క పాయింట్ను పట్టుకొని తటవర్తి దంపతులు ఏం చేస్తున్నారు? ఆ చక్కటి ఆ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ అందించి ప్రతి ఒక్కరిని మాస్టర్గా తీర్చిదిద్దాలని వాళ్ళిద్దరు దంపతులు కంకణం కట్టుకున్నారు. మరి దీనికి అందరూ ప్రోత్సహిస్తున్నారా లేదా? మరి ఎంతోమంది మాస్టర్లుగా ఎదిగారా లేదా? మనం చూస్తున్నాం రోజు ఎంతోమంది వాళ్ళ తటవర్తి స్పిరిచువల్ ట్రైనర్స్ అనుకోండి, తటవర్తి వీరరాఘవ యూట్యూబ్ ఛానల్కి వెళ్తే మనం అక్కడ ఎంతమంది మాస్టర్స్గా ఎదుగుతున్నారు అనేది కూడా అక్కడ మనం గ్రహించవచ్చు. మరి ఇంత చక్కగా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, ఆ దంపతుల ద్వారా నేను ఆ యొక్క జ్ఞానాన్ని పొందాను కాబట్టే నేను కూడా ఇప్పుడు ఈ జ్ఞానాన్ని అందిస్తున్నాను. అంటే చిన్నగా మనసులో ఒక ఆలోచన మొదలైన దానికే ఇన్ని రకాలుగా ఈ జ్ఞానం ఈ సొసైటీకి అందుతుంది కదా. అయితే ఇక్కడ మన ఆలోచనకు అద్భుతమైనది శక్తి. ఆ శక్తి తోడు కావడం వల్లనే ఇక్కడ మనకు ఉన్నటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ముంచడానికైనా లేదా మోక్షం ప్రసాదించాలన్నా రెండింటికి కారణం మనసే, అంతే కదా. బంధాలు ఉన్నాయి, ఆ బంధాల నుంచి బయటపడాలంటే ఈ మనసే కారణం. వద్దు నేను మోక్షం పొందాలి అంటే ఇక్కడ మనసే కారణం. రెండింటికి కారణం మనసే. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మన మనసులో వచ్చే ఆలోచనలు గనక ఒక నెల రోజులు గనక మనం గమనిస్తే మన భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలో మనకే తెలుస్తుందంట. అంటే ప్రతిరోజు మనం మన ఆలోచనలను గమనించాలి, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనేది. ఆలోచనల దిశ మారాలంటే మనం మన ప్రయత్నం అవసరం. ప్రయత్నం లేనిది ఏది రాదు. ఉట్టిగా నా ఆలోచన మారాలి అంటే మారుతుందా? మనం దానికి తగ్గ కృషి చేయాలి. చేస్తేనే మనకు ఆలోచనలు, ఇప్పుడు సరికాని ఆలోచనలు వచ్చినాయి, అబ్బాయి సరికాని ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటే సరైన ఆలోచన వస్తుందా? ఆ సరి అయిన ఆలోచన రావడానికి మనం ఏం చేయాలో అది చేస్తేనే మనకు ఇక్కడ వస్తుంది. మరి ఈ మనసు అనేది మనిషికి ప్రసాదించిన అద్భుతమైన ఒక వరం, అంతే కదా. ఆ భగవంతుడు మనకు మనసు అనేది ఒక అద్భుతమైన వరం ఇచ్చాడు. ఇప్పుడు చక్కటి అద్భుతమైన ఆలోచనలు వచ్చినాయి, అబ్బా నీకేం ఆలోచన వచ్చింది, ఎంత బాగుంది నీ ఆలోచన, చాలా గొప్పగా ఉంది అని మెచ్చుకుంటా, అంతేనా కాదా? మెచ్చుకుంటాం ఆలోచనలు. అంటే చూడు నీ యొక్క మెదడుకు హ్యాండ్సప్ చెప్పొచ్చు అని కూడా మనం అంటుంటాం. మరి అలాగే మనిషి యొక్క, మానవుడి యొక్క శరీరానికి ఏదైనా రుగ్మత కలిగింది అనుకోండి, అప్పుడేం చేస్తాం? ఆ రుగ్మత రావడానికి కూడా మనస్సే కారణం. చూడండి, మన కుటుంబంలో ఏదైనా ఒక సమస్య వచ్చినా, ఒక అత్తాకోడలు కానీ, ఒక తండ్రి కొడుకు కానీ, అన్నదమ్ములు కానీ కొట్లాడారంటే ఏం చేస్తారు? పదే పదే మనసులో ఆలోచిస్తారు. మరి ఆ ఆలోచనలు వచ్చినప్పుడు ఆరోగ్యం బాగుంటుందా? ససేమిరా ఆరోగ్యం బాగోదు. ఏమవుతుంది ఆరోగ్యం బాగోక?
పోవడానికి కారణం ఏంటంటే ఆ జరిగిన సంఘటననే మళ్ళీ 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 ఆలోచిస్తూ మానసికంగా కృంగిపోతుంటాం. ఎప్పుడైతే మానసికంగా కృంగిపోతుంటామో మన శరీరానికి రుగ్మతలు రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, అక్కడ అద్భుతమైన ఆలోచనకు మనసే కారణం. ఇక్కడ నీ శరీరానికి రుగ్మత రావడానికి ఏం కారణం? మనసే కారణం. అద్భుతమైన ఆలోచనకు కారణం మనసే, రోగానికి కారణం మనసే. మరి ఆ కాలంలో వశిష్ఠ మహాముని కూడా శ్రీరామచంద్రుడికి చెప్పాడంట. యువరాజైనటువంటి శ్రీరామచంద్రునికి ఏం చెప్పాడంటే, నీకున్నటువంటి కోరికలను వదిలించుకోవాలంటే ఈ మనసుకు నీవు శిక్షణనివ్వాల్సిందే అని చెప్పాడంట. అంటే ఎవరు చెప్పినా ఈ మనసును తన ఆధీనంలో ఉంచుకోవాలి. అంటే ఈ మనసు అనుకూలం లేని పరిస్థితుల్లో మనకు ఇరుక్కుపోకుండా, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి మనకు కష్టతరమైనటువంటి, ఆ సందర్భాల్లో కూడా మనం ఇరుక్కొని పోకూడదు. అలాగని సుఖాలకు కూడా లొంగిపోకుండా ఉండాలి. ఏదైనా సరే మనం చెప్తాం, కష్టం వచ్చినా బాధ వచ్చినా సుఖం వచ్చినా సంతోషం వచ్చినా అన్నింటిలో మనం సమస్థితిలో ఉండడానికి చూడాలి. ఎక్కడా మనం కుంగిపోవద్దు, పొంగిపోవద్దు అని చెప్తాం, ఎన్నోసార్లు చెప్పుకుంటాం. ఇక్కడ ఆ కష్టాలలో వచ్చిన ఇరుక్కుపోకుండా, సుఖం వచ్చినా లొంగిపోకుండా ఏం చేయాలి? మన మనస్సును మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. అప్పుడే నీవు నీ మనస్సును జయించినట్లు. లేకుంటే నేను అది చేశాను ఇది చేశాను అనే ఆహాన్ని ఎప్పుడైతే పెంచుకుంటావో ఇక్కడ నీకేమీ లాభం లేదు. దాన్ని విడిచిపెట్టాలి. నేను అనేదే నీవు వదిలిపెట్టాలి. ఇక్కడ ఒకటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే ఆ దైవము ఈ దేహం ద్వారా చేయిస్తుంది, అంతే కదా. ఆ దైవం, ఆ పరమాత్ముడు ఇచ్చిన కృప వల్లే ఈ దేహం నడుస్తుంది, అంతకు తప్ప ఇక్కడ నేను అనేది లేదు. ఆ దైవ శక్తే లేకుంటే కనీసం నేను ఈ చెయ్యిని కదిలించలేను కదా. ఒక వెంట్రుకను కూడా మనము కదపలేము కదా. కాబట్టి మనం ఈ విషయాన్ని మనం గ్రహించాలి. మరి ఈ ప్రపంచంలో మనం ఆధ్యాత్మిక జీవితం సాగాలంటే ఇక్కడ మనకున్న ఒక ఏంటి అంటే మనస్సే ఒక ఉపకరణం. ఈ మనస్సు ద్వారానే మనం ఏదైనా సాధించగలం. మరి అందుకే ఆ మనస్సును ఎప్పుడూ మనం పవిత్రంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి.
మరి ఇక్కడ మనసు అంటే ప్రత్యేకంగా ఏం లేదు. ఇప్పుడు కండ్లున్నాయి, మన కంటికి కనిపిస్తున్నాయి కదా, చెవులున్నాయి కనిపిస్తున్నాయి. ఈ మనసు కనిపిస్తుందా? ఈ మనసు కనిపించదు. ఈ మనసు అంటే ఒక ఆలోచనల మూట. మనసు అనేది ఒక ఆలోచనల మూట. అందుకే దీన్ని ఏమంటారంటే ఇది ఒక వస్త్రం లాంటిది అంటారు. వస్త్రం ఉంది ఇప్పుడు, ఈ వస్త్రము దీన్ని ఇప్పుడు అడ్డము నిలువు రెండు పోగులుంటాయి దీనికి. ఎక్కడివక్కడ దీన్ని విడదీస్తే ఈ వస్త్రం కనిపిస్తుందా? ఈ చీర కనిపిస్తుందా మనకు? కనిపించదు. ఈ పోగులు విడదీస్తే మనకు ఈ వస్త్రం కనిపించదు. అయితే ఈ వస్త్రంలో పోగులు విడదీయడం ఎప్పుడైతే మొదలు పెడతామో ఆ వస్త్రం ఎలా కనిపించకుండా అయితే పోతుందో, మనం కూడా ఈ మనస్సును పట్టించుకునేంత వరకు ఇది మనల్ని ఆటాడిస్తుంది. ఈ మనసుకు విలువ ఇవ్వకుండా దీన్ని పక్కకు పెడితే, ఎప్పుడైతే పట్టించుకోవడం అయితే ఎప్పుడైతే మానేస్తామో అది మాయమవుతుంది అంటారు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరైనా ఏదైనా గట్టిగా దుఃఖపడకుండా ఉన్నా కానీ, లేదా మనం చెప్పిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ఉన్నా కానీ, నీ మనసుకి ఏమైంది, రాయిలాగా అయిపోయినావా అంటారు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని అంటుంటారు, మనం కూడా ఒకరిని అంటుంటాం, నీ మనసు రాయి అయిపోయింది, నీకు అసలు ప్రేమ లేకుండా అయిపోయింది, ఎలా తయారైనావు నువ్వు, ఇప్పుడు ఇంతకుముందు ఇలాగే ఉండేదానివా అని రకరకాలుగా అంటుంటాం. మరి దీనికే, ఈ మనసులోని మర్మానికే వేమన గారు చక్కటి ఒక పద్యం రాశారు. ఏంటి అంటే, మనసులోని నున్న మర్మమంత ఎరంగి స్థిరము చేసి ఆత్మ తేటపరచి ఘటము నిల్పవలయు గణితలింకేటికి విశ్వదాభిరామ వినురవేమ. అయితే మర్మాలు తెలుసుకుని మనస్సును బుద్ధిని స్థిరపరిచి ఆత్మను తెలుసుకున్న వారికి ఇతర గౌరవాలు అక్కర్లేదు. ఇక మిగిలి ఉంది ఈ శరీరాన్ని నిలిపే ప్రయాస ఒక్కటే అని చక్కటి ఆధ్యాత్మిక భావాన్ని ఈ వేమన గారు ఇచ్చారు. అంటే ప్రతి మనిషిలో ఒక రహస్యమైనటువంటి సత్యం, అదే దాన్నే ఆత్మతత్వం ఉంది అని చెప్తున్నారు. మరి ఈ ఆత్మ బయట కనిపిస్తుందా? అదే కదా గోల, బయట కనిపించదు, మన లోపలే దాగి ఉంది. మరి నిజమైన మనిషికి నిజమైన ఆనందం, శాంతి, విముక్తి ఆ మర్మాన్ని గ్రహించడంలోనే ఉన్నాయి.
అంతే కదా, ఈ ఆత్మ కోసమే తపన. కానీ ఈ మనస్సు ఎప్పుడూ చంచలంగా ఉంటుంది. అంటే ఎప్పుడు కోరికలతో, భయాలతో, ఆవేశాలతో, ఆక్రోశాలతో, మరి రకరకాలుగా ఈ మనసులో కోరికలు ఉంటాయి. ఈ మనసులో అలజడి ఉంటుంది కదా. మరి అలాంటి మనసును స్థిరంగా ఉంచితే, అంటే మన ఆధీనంలో ఉంచుకుంటే అప్పుడు మనకు ఆత్మ స్పష్టమవుతుంది. అంతవరకు మనకు ఆత్మ గురించి తెలుసు, మనలో ఆత్మ ఉందని తెలుసు, కానీ ఆ ఆత్మ అనేది స్పష్టం అవ్వదు. అప్పుడు మనిషి నిజస్వరూపాన్ని అనుభవిస్తాడు. మరి ఇంకా ఈ శరీరం ఏం చెప్తున్నాడంటే, ఈ శరీరం గురించి ఘటము నిలుపవలయు అని చెప్పాడు కదా. ఈ శరీరము ఒక పాత్ర లాంటిది, ఇది తాత్కాలికం. కానీ ఉన్నంత వరకు, ఈ శరీరం ఉన్నంత వరకు ఏం చేయాలి? ఆత్మజ్ఞాన సాధనకే వినియోగించుకోవాలి. ఈ శరీరాన్ని ఆత్మజ్ఞాన సాధనకే వినియోగించాలి. అలా కాకుండా ఎంతసేపు ఈ శరీరంతో ఏం చేస్తాం మనం? భోగాలు అనుభవించాలి, సుఖాలు అనుభవించాలి, ఎంజాయ్ చెయ్యాలి అనైతే మనం ఉంటుంది. కానీ అప్పుడు ఈ శరీరానికి ఏ విలువ ఉండదు. ఆత్మజ్ఞానం పొందితేనే మనకు విలువ ఉంటుంది. మనం చెప్తాం కదా, నువ్వెంత ప్రాపంచిక జ్ఞానము, తెలివి ఎన్ని ఉన్నా ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోతే అది జీరోతో సమానం. కాబట్టి ఈ శరీరం ఉన్నన్ని రోజులు ప్రాపంచిక సుఖాల కోసమే కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇంకా వేమన గారు ఏం చెప్తున్నారంటే, మనిషికి నిజమైన ఘనత అంటే ధనము, కీర్తి, శక్తి కాదు. మనసు స్థిరపడి ఆత్మసత్యాన్ని ఎప్పుడైతే గ్రహిస్తాడో అప్పుడు నిజమైన జీవితం, నిజమైన గొప్పతనం, ఆత్మపరంగా ఆధ్యాత్మిక జీవితం గడపడమే నిజమైన గొప్పతనం. మరి ఈ సత్యాన్ని గ్రహించాలంటే ఒక్క జన్మ సరిపోతుందా? ఒక్క జన్మలో సాధ్యం అయ్యేది కాదు. అనేక జన్మలు తీసుకుంటూ అనేక జన్మలతో ఆ సాధన చేస్తూ ఏదో ఒక జన్మలో మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించేటప్పుడు అసలైన జ్ఞానాన్ని పొందుతాడు. మరి ఒక్క జన్మలోనే ఆత్మజ్ఞానం పొందడము అనేది చాలా చాలా తక్కువ.
చాలా చాలా తక్కువ అని చెప్పడం కూడా కష్టమే. ఎందుకంటే ఎన్నో గుణాలను దాటాలి, ఎన్నో అనుభవాలు పొందాలి. ఇవన్నీ తర్వాతనే ఈ మార్గంలోకి వస్తాం. మరి నిజమైన జ్ఞాని ఇక్కడ చివరికి భగవంతుణ్ణి అంటే ఆత్మను ఆశ్రయిస్తాడు. ఎలా అంటే, మరి ఇప్పుడు మనం కూడా ఎన్నో జన్మలు తీసుకున్నాం, ఎన్నో జన్మల నుంచి మనం ఆ భగవంతుణ్ణి దర్శించాలని పరితపిస్తున్నాం. అందుకే మనం ఇప్పుడు ఈ మార్గంలోకి వచ్చాం. ఎవరైనా సరే ఆ పరమాత్మని దర్శించాలంటే, ఆయనను పొందాలంటే ఈ మార్గంలో ప్రయాణించాల్సిందే. అందుకే మనందరి కోసమే పత్రిజీ ఏం చేశాడు, ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని మనందరికీ అందించాడు. శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనం మనలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి దర్శించడానికి అవకాశం ఉంది. బయట ఎక్కడో లేడు, మన లోపలే ఉన్నాడు. అది శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనం గ్రహించగలం. మరి ఇలాంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. అందరూ ఈ మార్గంలోకి రావాలి అన్న సాధ్యం కాని పని. వచ్చిన మధ్యలో ఎంతోమంది తప్పుకుంటారు. ఎంతో తీవ్రహతి తీవ్రమైన తపన ఉంటేనే ఆ భగవంతుణ్ణి దర్శిస్తారు. మరి లేకుంటే మనం ఇప్పటికి ఎంతో మంది పేర్లు చెప్పుకునే వాళ్ళం కదా. మనం వేళ్ళ మీద లెక్క పెట్టి యోగులను, యోగీశ్వర్ల పేర్లు చెప్పుకుంటున్నాం కదా. మరి ఒక ఏనుగు కూడా దీనికి ఉదాహరణగా చెప్తారు, గజరాజు కథ అని. అదంట ఆ గజరాజు ఏనుగు ఏం చేస్తుందంట, ముత్యం కోసం వెతికేదంట. ఎక్కడ వెతికేది ముత్యం కోసం అంటే ఒక సముద్ర, ఇది కథ ఏమంటారు ఇప్పుడు, ఆ ఏనుగేంటి ముత్యాన్ని వెతకడం ఏంది అనే ఒక డౌట్ వస్తుంది కదా. కాకపోతే ఇది కథ. అది ఒకసారి సముద్ర తీరానికి వెళ్ళి ఆ ముత్యాన్ని వెతకాలని కావాలని చూస్తుందంట. అక్కడ అది అలల్లో దూకేదంట, మట్టిని తవ్వేదంట, ఎన్నిసార్లు ఎన్నో రకాలుగా ప్రయత్నించేదంట. కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా చివరికి ఖాళీ చేతులే మిగిలాయంట. అట్లా రోజులు సంవత్సరాలు ఎన్నో గడిచిపోయాయంట. చివరికి ఎన్నెన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి అది ఆ ముత్యాన్ని దొరికించుకుందంట. అంటే ఇక్కడ ఎందుకు దీన్ని చెప్పాల్సిన కారణం ఏంటంటే, మరి మానవుడు కూడా ఎన్నో జన్మలు తీసుకుంటున్నాడు.
ఎన్నో జన్మల్లో ఏం చేస్తున్నాడు? అనేక రకాలైనటువంటి భోగాలను అనుభవిస్తున్నాడు, అనేక రకాలైనటువంటి కర్మలు చేస్తున్నాడు, ఆ కర్మలకు తగ్గ ఫలితాలు అనుభవిస్తున్నాడు. మరి ఎప్పుడు అనుకుంటాడు ఆ ఏనుగు ముత్యం కోసం ఎలా వెతుకులాడుతూ ఉందో, ఈ మానవుడు కూడా పైనుంచి వచ్చేటప్పుడు అనుకుంటాడంట, ఈసారైనా నన్ను నేను తెలుసుకోవాలి, ఈ సాధనా మార్గంలో నేను ఇంకా ఎక్కువ ముందుకెళ్ళాలి, ఈ అనుభవాలు తెలుసుకోవాలని రకరకాలుగా ప్రయత్నిస్తుంటాడంట. కానీ కిందకు వచ్చిన తర్వాత ఆ సాధన మర్చిపోతుంటాడంట. ఈ ప్రపంచ మాయలో పడి ఆ సాధనను మర్చిపోయి ఏం చేస్తాడు? మళ్ళీ మళ్ళీ వస్తుంటాడు. మరి ఎన్నో జన్మల తపన, మనకమ్మ తటవర్తి రాజలక్ష్మి అమ్మ చెప్తుంది, మన 7 జన్మల తపన ఉంటేనే మనకు గురువు మన జీవితంలో ప్రవేశపెడతాడు, ఆ పరమాత్ముడు మన జీవితంలోకి పంపిస్తాడు అని అమ్మ మనకు చెప్తుంటుంది. అలాగే మరి ఎన్నో జన్మలు తీసుకున్న తర్వాత ఆ తపనని బట్టి చివరికి ఒక జన్మలో ఈ ఆత్మజ్ఞానం అనే మార్గంలోకి వచ్చి మానవుడు తనను తాను తెలుసుకుంటాడంట. అంటే ఉండేది మనసు ఒకటే, ఆ మనసులోని మర్మము మనకు తెలియక ఎంతసేపు ఈ ప్రపంచ భోగంలో పడి అదే శాశ్వతం అనుకుని ఆ తాత్కాలికమైన జీవితాన్నే మనం చూసి ఆనందపడిపోతున్నాం. అసలైన మర్మాన్ని, అసలైన ఆ భగవంతుణ్ణి, ఆ ఆత్మతత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, ఆత్మను తెలుసుకుంటారో వాడే నిజమైన యోగి అని ఈ మనసులోని యొక్క మర్మం అనేది అర్థం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay masters, ఒక 2 నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం.